పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం రామాపురంలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. కృష్ణానది వరదతో చేపల కాలనీ పూర్తిగా నీట మునిగింది. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు చేపల వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరించారు. ఎగువ నుంచి వస్తున్న వరదతో కృష్ణానది తీరాన ఉన్న మత్స్యకారుల కాలనీలోకి భారీగా నీరు చేరింది. అధికారులు రెడ్ అలర్ట్ ప్రకటించి కాలనీ వాసులను పునరావాస కేంద్రాలకు తరలించారు. మత్స్యకారులు పడవల్లో సురక్షిత ప్రాంతాలకు పయనమయ్యారు.